అందరికీ నమస్కారం, సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇవాళ hyderabad jublihills లో ఉన్నటువంటి peddamma thalli ఆలయానికి వచ్చాము. మహా మహిమాన్వితమైన దేవత ammavaru. అమ్మవారి ఆశీస్సులుంటే మనకు అన్నీ జరుగుతాయి. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లే peddamma thalli అమ్మవారిని దర్శించుకుందాం. ఆలయ విశేషాలకు పదండి మరి.
hyderabad మహానగరం ఎన్నో పురాతనమైన ఆలయాలకు నెలవు. hyderabad లోని jublihills మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో మహామహిమాన్వితమైన peddamma thalli దేవాలయం ఉంది. మనం ఇవాళ peddamma thalliని దర్శించబోతున్నాము. ఈ అమ్మవారి ఆలయం గురించి ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే అంత పేరుంది jublihills peddamma thalli దేవాలయానికి. అదిగో మనం jublihills peddamma thalli దేవాలయ ఆలయ ప్రాంగణంలోకి అడుగు పెట్టాము. కనిపిస్తోంది కదండి అక్కడ గాలి గోపురము. ఈ గాలి గోపురాన్ని చూడగానే peddamma thalliనే దర్శించుకున్నంత ఆనందం కలుగుతుంది. ఈ ఆలయము మామూలు ఆలయం కాదండి, రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగింది. నేను మా మిత్రుడు సుధాకర్ పుట్టినరోజు సందర్భంగా అనుకోకుండా ఇద్దరము కలిసి peddamma thalliని దర్శించడం జరిగింది. గమనిస్తున్నారు కదా, ఆలయ ప్రాంగణంలో త్రిశూలము అటు ఇటు శంకు చక్రాలతో మధ్యలో పి జనార్దన్ రెడ్డి, స్వర్గీయ పి జనార్దన్ రెడ్డి గారి విగ్రహం ఉంది. ఇక్కడ చూడండి, ఆ శక్తి ఇట్లా పిడికిలి బిగించిన పిడికిలి పైన త్రిశూలం గుర్తుంది. నిజంగా ఈ ప్రాంతము, ఈ ఆలయ పరిసరాలు ఇవన్నీ ఎంతో ఆధ్యాత్మిక భావనను, ఎంతో భక్తి భావనను రేకెత్తించేలాగా ఉంటాయి. hyderabad jublihills peddamma thalliని దర్శించడానికి ప్రతి భక్తుడు ఎప్పుడూ ఆసక్తి చూపిస్తూ ఉంటారు. మేం కూడా చాలా సందర్భాల్లో hyderabadలోని ఈ jublihills peddamma thalliని దర్శించుకోవడం జరిగింది. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లే peddamma thalli మరీ ముఖ్యంగా సినీ ఇండస్ట్రీ వాళ్లకు ఎంతో నమ్మకమైన దేవత. అమ్మవారికి దండం పెట్టుకొని అమ్మవారికి పూజించి గనక వెళ్తే ఆ సినిమా ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుంది. అమ్మ ఆశీస్సులు, అమ్మ అండ నిండుగా లభిస్తుందని నమ్ముతారు. అదిగో చూస్తున్నారు కదండి, ఆలయంలోకి అడుగు పెట్టాము. అదిగో ఇక్కడ చూడండి, ధ్వజస్తంభం స్వర్ణకాంతులీనుతూ తలతలలాడుతూ ఉంటుంది. ఇక్కడ చాలామంది ఏదో చాలా బిజీగా పనిచేస్తున్నారు అని అనిపిస్తోంది కదూ. వీళ్ళంతా ఇక్కడ రూపాయ నాణాన్ని నిలబెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారండి. అదిగో చూస్తున్నారు కదా, చాలామంది ఇక్కడ కింద కూర్చొని ఏంటి రూపాయి నాణాన్ని నిలబెట్టడము అని ఆశ్చర్యపోతున్నారా? అయితే ఈ jublihills పెద్దమ్మతల్లి యొక్క దేవాలయంలో ఈ ప్రాంతంలో ఈ ధ్వజస్తంభం దగ్గర ఎవరైతే మనసులో ఒక కోరిక కోరుకొని అమ్మవారికి విన్నవించుకొని ఆ రూపాయి నాణాన్ని నిలబెడతారో వాళ్లకు ఆ నాణెం గనక నిలబడిందంటే ammavaru తమ కోరికను ఒప్పుకున్నట్టే, తమ కోరికను ammavaru తప్పకుండా తీరుస్తారు అని ప్రగాఢంగా భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా యువతరం ఎక్కువగా పోటీపడి అక్కడ రూపాయి నాణాన్ని నిలబెట్టడానికి ప్రయత్నిస్తుంటారు. అదిగో గమనిస్తున్నారు కదండి, చాలామంది ఉన్నారు. అదిగో చూడండి, చాలామంది ఇక్కడ దండం పెట్టుకుంటుంటారు. అక్కడ పెద్ద దీపాలకు సంబంధించి దీపారాధన చేయడానికి ఆ దీపాలన్నీ వెలిగిస్తే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత అద్భుతంగా ఉంటుంది. అదిగో ఎదురుగా మనకు కనిపించేదే జగదాంబ జగజ్జనని peddamma thalli. పెద్దమ్మ తల్లిని దర్శించుకోవడానికి మనం ఆలయంలోకి గమనిస్తున్నారు కదా, వెళుతున్నామండి. చాలామంది అక్కడున్నారు. అయితే గర్భగుడిలో అమ్మవారిని వీడియో తీయడానికి, ఫోటో తీసుకునే అవకాశం ఉండదు. అదిగో అక్కడి దాకా వెళ్ళాము. అందరూ దండం పెట్టుకుంటున్నారు. అందులో భాగంగా నేను, నా సోద నా మిత్రుడు సుధాకర్ ఇద్దరు కలిసి దండం పెట్టుకొని బయటికి వచ్చేసాము. మనము ammavaru మహంకాళి అమ్మవారని, ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి, నూకాలమ్మ తల్లి, peddamma thalli, మైసమ్మ తల్లి అని, ముత్యాలమ్మ తల్లి అని ఇలా అమ్మవార్లు అనేక నామాలతో మనకు దర్శనమిస్తుంటారు. అయినప్పటికీ ammavaru ఒక్కరే. అయితే దీనికి అదిగో చూస్తున్నారు కదా, వన్ రూపీ కాయిన్ నిలబెట్టడానికి ఎంతమంది ప్రయత్నిస్తారో. అవన్నీ వన్ రూపీ కాయిన్స్ అండి. నిలబడే వాళ్ళవి నిలబడుతుంటాయి. నిలబడేదాకా ప్రయత్నించే వాళ్ళు కొంతమంది ఉంటారు. అక్కడ ప్రసాదాలకు టోకెన్ ఇస్తూ ఉంటారండి. గమనిస్తున్నారు కదా. ఇలా మనం ముందుకు వెళ్ళినట్లయితే చూడండి ఎంత విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణమో. ఎడమవైపు కూడా మనం అటు వేరే దేవతామూర్తులని సందర్శించుకోవచ్చు. ప్రశాంతమైన వాతావరణంలో ఈ యొక్క ఆలయం ఉంటుంది. jublihills పెద్దమ్మతల్లి ఆలయానికి వెళ్ళడము మానసిక ప్రశాంతత లభించడానికి, కోరికలు నెరవేర్చుకోవడానికి. ఎందుకంటే ammavaru ఇక్కడ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు. jublihills పెద్దమ్మ అంటే ఒక hyderabad, సికింద్రాబాదే కాదు, ఇందాక చెప్పుకున్నట్టు మొత్తం తెలుగు రాష్ట్రాల్లో అంతేకాదండి, మిగతా రాష్ట్రాల వారికి కూడా తెలుసు. అంత పవర్ఫుల్ ammavaru అన్నమాట. ఇక్కడ చూడండి ఎంతోమంది ఎన్ని ముడుపులు కట్టారో, ఏంటి ఇక్కడ ప్రత్యేకత ఇక్కడ గమనించండి. ఎంతోమంది దేవతలు, నవశక్తి దేవతలు అంటారు. అదిగో శ్రీ నవశక్తి దేవతల దివ్య మంటపం అని రాసింది. ఇక్కడ లోపల తొమ్మిది మంది దేవతల చిన్న మూర్తులున్నాయి, గమనిస్తున్నారు కదా విగ్రహాలు వరుసగా తొమ్మిది మంది దేవతలు. ఇక్కడ సరస్వతి అమ్మవారు, ఎదురుగా మనకు peddamma thalli చిత్రపటం చాలా పెద్దదిగా గమనిస్తున్నారు కదా. ఇక్కడ పద్మాసిని, అదిగో పద్మంలో కూర్చున్నటువంటి అమ్మవారు. ఈ ఇక్కడ ముడుపులు చూడండి, ఎర్రటి వస్త్రంలో ఎంతోమంది వాళ్ళ కోరిన కోరికలు, సంతానము, వివాహము, ఉద్యోగం, ఇలా అనేక రకమైనటువంటి కోరికలతో వాళ్ళు ముడుపులు కట్టడం అనేది మనం గమనిస్తూ ఉంటాము. చూడండి, ఇటు చుట్టూరా ప్రదక్షిణలు చేయడానికి అనువుగా చాలా విశాలంగా ఉంటుంది, ప్రశాంతంగా కూడా ఉంటుంది. అదిగో అందరూ ప్రదక్షిణలు చేస్తుంటారు. మూడు ప్రదక్షిణలు, ఐదు ప్రదక్షిణలు, పదకొండు ప్రదక్షిణలు, ఇలా వాళ్లకు ఇష్టమైనట్టుగా వాళ్ళు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఈ ఆలయం అనేది, పెద్దమ్మ గుడి అనేది కొత్తది, కొత్తగా కట్టినది అన్నట్టుగా చాలామంది అనుకుంటారు. కానీ ఇందాక చెప్పినట్టు ఈ పెద్దమ్మ ఆలయానికి రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉంది అని మనకు తెలుస్తోందండి. పెద్దమ్మ గుడికి సంబంధించి స్థల పురాణం కూడా ఉంది. ఆ స్థల పురాణాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. పూర్వకాలంలో మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ ఇచ్చిన వరంతో, వరగర్వంతో విర్రగీగిపోతూ ముల్లోకాలను పట్టి పీడిస్తూ ఉండేవాడు. దేవతలను, ఋషులను హింసిస్తూ యజ్ఞయాగాదులను ధ్వంసం చేస్తూ అరాచకం సృష్టించేవాడు. ఆడవారిని చెరబడుతూ ఇంద్రాది దేవతలను సైతం స్వర్గం నుంచి తరిమేశాడు. ఆ క్లిష్ట సమయంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా మహిషాసురుడి బాధలు పడలేక త్రిపురాంబిక శక్తి స్వరూపి అయిన అమ్మవారిని ఆశ్రయించారట. అప్పుడు అమ్మవారు కన్నెర్ర చేయడంతో అమ్మవారి మహాశక్తి ముందు మహిషాసురుడి శక్తి చిన్నబోయింది. వాళ్ళిద్దరి మధ్య భీకర యుద్ధం జరిగింది. మహిషాసురుడిని అమ్మవారు తుదముట్టించారు. ఆ భయంకర యుద్ధ సమయంలో అలసత్వానికి గురైన అమ్మవారు ఆ ప్రాంతంలోని అడవుల్లో కొండరాళ్ల మధ్య కొంతసేపు విశ్రాంతి తీసుకుందని చెబుతారు. అమ్మవారు విశ్రాంతి తీసుకున్న ఆ ప్రదేశమే ప్రస్తుతం jublihills పెద్దమ్మతల్లి ఆలయమని మనకు ప్రతీతి తెలుస్తోంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ అమ్మవారు jublihills పెద్దమ్మతల్లి అమ్మవారి చిత్రపటం ఉంటుంది. ఇక్కడే ఎవరైనా బోనాలు సమర్పించాలనుకుంటే jublihills పెద్దమ్మ తల్లికి ఈ ప్రాంతంలోనే బోనాలు సమర్పించాలండి. ఇది బోనాలు సమర్పించే ప్రదేశం అన్నమాట. అది ఈ యొక్క peddamma thalli యొక్క ఆలయానికి సంబంధించిన స్థల పురాణము. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు peddamma thalli దేవాలయం hyderabad నగరంలో అతి పురాతనమైన ఆలయంగా విరాజిల్లుతోంది. అప్పట్లో పల్లెటూరులో ఉన్న ప్రాంతంలో అమ్మవారు గ్రామదేవతగా పూజలు అందుకున్నారు. ప్రస్తుతం అమ్మవారు ఆగమశాస్త్ర ప్రకారం ప్రతిష్ఠించబడి పూజలు అందుకుంటోంది. చూస్తున్నారు కదా, మనం ఈ ఆలయ ప్రాంగణం నుంచి అటు బయటికి వచ్చేస్తే ఎంత ఇదిగా ఉంటుందో అది. ఇదే ఇందాక నేను చెప్పాను కదా, నేను దండం పెట్టుకున్న ఈ ప్రాంతము. ఇక్కడే అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. అమ్మవారి చిత్రపటం కూడా ఉంది. నిజంగా ammavaru కరుణగల తల్లి, దయగల దేవత. చాలా మంది భక్తులకు కొంగు బంగారమై నిలుస్తున్నారు. ఈ ఆలయంలో ఐదు అంతస్తుల గర్భగుడి, ఏడు అంతస్తుల రాజగోపురం ఉంటాయి. గుడి ముందున్న ధ్వజస్తంభానికి మీరు గమనించుంటారు, అటు ఇటు పెద్ద పెద్దగా పోతరాజు విగ్రహాలు కూడా ఉంటాయి. ఇందాక మీరు చూశారు కదా, అమ్మవారి గర్భాలయం వెనక నవదుర్గ ఆలయం, శ్రీ నవదేవతలను. అది ఇటువైపు మనం లెఫ్ట్ వైపు అక్కడ ప్రసాదాలకు టోకెన్ తీసుకొని వస్తే ఆ ఎదురుగా ఉన్నటువంటి బిల్డింగ్లో మనకు ప్రసాదాలు ఇస్తారు. లడ్డు, గారె, పులిహోర ఇవన్నీ మనకు లభిస్తాయి. చూడండి, ఇక్కడ తెచ్చుకొని కూర్చొని ప్రశాంతంగా, ఎవ్వరు ఇబ్బంది ఉండదు, ప్రశాంతంగా కూర్చొని అమ్మవారి ప్రసాదం తిని అమ్మవారిని స్మరించుకొని ధ్యానం చేసుకోవాలనుకుంటే ధ్యానం చేసుకొని వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉందో ఈ ఆలయ ప్రాంగణంలో. ఇక్కడ ఒక చిన్న ఉద్యానవనం లాగా ఉందండి, లోపలికి వెళ్ళడానికి లేదు. ఇక్కడ చూడండి, నిజంగా ఆవు లేగదూడ సజీవంగా అక్కడ ఉన్నాయా అన్న భావన కలిగించేలాగా అక్కడ ప్రతిమ ఉందండి. అదిగో చూస్తున్నారు కదా peddamma thalli ఆలయం యొక్క గోపురాన్ని. ఈ ప్రాంతం కూడా చాలా బాగుంటుంది. అది చూడండి, ఆవు లేవ లేగదూడ పాలు తాగుతున్నట్టుగా ఉంది. ఆ ప్రాంతం అంతా చూడండి, ఎంతోమంది, మరీ ముఖ్యంగా peddamma thalli దేవాలయానికి మహిళా భక్తురాళ్ళు ఎక్కువగా వస్తుంటారు. పెళ్ళి కావలసిన అమ్మాయిలు, అలాగే పెళ్ళై సంతానం కోరుకునే ఆడవాళ్ళు, ఇలా ఎంతోమంది వస్తుంటారు. ఈ ప్రాంతంలోనే బోనాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ బోనాలు చేసి ఎంతోమంది బంధుమిత్రులను పిలిచి భోజనాలు పెడుతుంటారు. ఆ ప్రదేశము కూడా వంటలు వండి చేసే ప్రదేశం కూడా ఉంది. అది కూడా మీకు చూపిస్తాను. ప్రస్తుతం మనము ఇక్కడ నుంచి నాగదేవత ఆలయం ఉంటుందండి. ఒక పుట్ట ఉంటుంది, చాలా పెద్ద పుట్ట ఉంటుంది. ఆ పుట్ట చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి దండం పెట్టుకుంటారు. మీకు ఆ నాగదేవత ఆలయాన్ని కూడా చూపిస్తాను. ఇది ప్రత్యేకించి కేవలం ఆ పుట్ట కోసమే ఒక దేవాలయం లాగా అదిగో ఏర్పాటు చేశారు. ఇదే శ్రీ నాగదేవత అమ్మవారి యొక్క ఆలయము. మనం ప్రధానంగా peddamma thalli ఆలయాన్ని దర్శించుకోవడానికి వచ్చిన ప్రతి వాళ్ళు తప్పనిసరిగా ఇక్కడ నాగదేవత అమ్మవారిని కూడా పూజించడం జరుగుతుంది. దీని చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. అదిగో ఇదే నాగదేవత దేవాలయము. అయితే మేము వెళ్ళిన సమయానికి ఆ యొక్క ఆలయాన్ని క్లోజ్ చేశారు. దీనికి ఒక సమయం ఉందండి. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మాత్రమే ఇక్కడ తలుపు తెరిచి ఉంటుంది అని చెప్పేసి అక్కడ రాసి ఉంది. మేము మధ్యాహ్నం కాదు కదా, సాయం సమయంలో వెళ్ళాము. ఆ సమయంలో వెళ్ళడం వల్ల దానికి తాళం వేస్తున్నారు. అయినప్పటికీ దాని చుట్టూరా ప్రతి ఒక్కరూ ప్రదక్షిణలు చేయడం అనేది జరుగుతుంటుంది. మేము కూడా ఆ యొక్క నాగదేవత అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడం జరిగింది. గమనిస్తున్నారు కదా, నేను నా మిత్రుడు సుధాకరు. అదిగో ఇక్కడ గమనించండి, ఆ లోపల పుట్ట ఉంటుందండి. మహామహిమాన్వితమైనటువంటి నాగదేవత పుట్ట. పిల్లలు కావాలనుకున్న వాళ్ళు పిల్లలు, అలాగే పెళ్ళి కావాలనుకున్న వాళ్ళు పెళ్ళి, ఉద్యోగం కావాలనుకున్న వాళ్ళు ఇక్కడొచ్చి అమ్మవారికి ప్రత్యేకంగా దండం పెట్టుకుంటారు, పూజలు చేస్తారు. వాళ్ళ అమ్మవారి అనుగ్రహంతో వాళ్ళు అనుకున్నది సాధించగలుగుతారు. ఇదంతా ఒక మహిమాన్వితమైన ప్రదేశము. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఆ మహిషాసురుని ammavaru సంహరించిన తర్వాత కాసింత విశ్రాంతి తీసుకున్నటువంటి ఈ ప్రాంతంలోనే jublihills పెద్దమ్మవారు వెలిశారని ఇందాక మనం చెప్పుకున్నాము. కాబట్టి అంత మహిమాన్వితమైన ప్రదేశంలో మనం అడుగు పెట్టడం కూడా ఎంతో అంటే మహద్భాగ్యంగా మనము భావించవచ్చు. అదిగో చూస్తున్నారు కదా, నిజంగా చాలా విశాలంగా ఉంటుందండి. ఆలయ పరిసరాలు కూడా ఎంతో శుచిగా శుభ్రంగా ఉంటాయి. అదిగో చూస్తున్నారు కదా, ఆ ఎదురుగా కనిపించేవే అక్కడే బోనాలని అంటే వంటలు వండడం, అంటే అమ్మవారికి బోనం సమర్పించి ఇక్కడే వంటలు తయారు చేసి బంధుమిత్రులకు భోజనాల ఏర్పాట్లన్నీ కూడా అక్కడే జరుగుతూ ఉంటాయి. ఇక్కడ అమ్మవారికి జంతు బలిని కూడా ఇస్తారని మీ అందరికీ తెలిసిందే. అదిగో చూస్తున్నారు కదా, మనం బయటికి ఇటువైపు వచ్చాము. ఆ గాలి గోపురము కనిపిస్తోంది కదా, ఆ గాలి గోపురాన్ని సందర్శించడం అనేది ఒక ప్రత్యేకమైన దివ్యానుభూతిని కలిగించే అంశంగా మనం భావించవచ్చు. అదిగో ఇక్కడ సైడ్ అంతా పార్కింగ్ ఉంటుందండి, టూ వీలర్స్, ఫోర్ వీలర్స్. అయితే మనం ఇందాక ఎంటర్ అయింది ఒక రూట్లో, మళ్ళీ బయటికి ఎగ్జిట్ అనేది ఇంకొక రూట్లో నుంచి మనం వెళ్తాము. మీకు ఆ ఎగ్జిట్ వైపు కూడా చూపిస్తాము. అక్కడ కొబ్బరికాయలు కొట్టు ప్రదేశం ఉంటుంది. అలాగే అక్కడ ఒక చిన్న గోశాల ఉంటుంది, మీకు అది కూడా అటువైపు చూపిస్తాను. నిజంగా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను peddamma thalli దేవాలయానికి వెళదాము వెళదాము అని. అనుకోకుండా మా మిత్రుడు సుధాకర్ పుట్టినరోజు రావడము, అనుకోకుండా ఇద్దరము కలిసి వెళ్ళాలనుకున్నాడము, ఆ అమ్మవారిని దర్శించుకోవడం అనేది నిజంగా చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది. hyderabad లో ఏ ప్రాంతంలో ఉన్నా కూడా మనం jublihills పెద్దమ్మతల్లి అమ్మవారిని చాలా సులభంగా వెళ్ళి దర్శించుకోవచ్చు. రవాణా సౌకర్యాలు, ఆర్టీసీ బస్సులు ఉంటాయి. అలాగే మనకు అంటే సిటీ బస్సులు, మరీ ముఖ్యంగా మెట్రో ఉంటుందండి. Metro railway station, metro rail service hyderabad లో ఉంది అని మనందరికీ తెలిసిందే కదా. peddamma thalli అనే అమ్మవారి యొక్క రైల్వే గుడి ఏదైతే ఉందో ఆ గుడి పక్కనే మనకు మెట్రో రైల్వే స్టేషన్ ఉంటుందండి. మనం peddamma thalli అని మెట్రో రైల్వే స్టేషన్లో దిగితే ఒక ఒక అర కిలోమీటర్ దూరంలోనే మనకు peddamma thalli అమ్మవారి ఆలయం ఆర్చి, మనం ఫస్ట్ వచ్చాం కదా ఆర్చి peddamma thalli అని, అందులో నుంచి లోపలికి వస్తే చాలు మనకు ఇలాంటిది ఒక పెద్ద అమ్మవారి గాలిగోపురం కనిపిస్తూ ఉంటుంది. అదిగో మనం ఇటు నుంచి ఆలయంలో అమ్మవారిని అందరినీ దర్శించుకొని ఇప్పుడు మనము బయటికి వెళుతూ ఉన్నాము. ఇక్కడ వైపు కూడా ఇందాక మనం నాగదేవతని అటువైపు వెళ్ళాము. ఇప్పుడు ఇటువైపు చూస్తే మనకు గోశాల, అలాగే కొబ్బరికాయలు కొట్టే స్థలం కనిపిస్తుంది. అలాగే పూజా సామాగ్రికి సంబంధించిన అంగళ్ళన్నీ ఇక్కడే ఉంటాయి వరుసగా, మీకు చూపిస్తాను. అదిగో ఆ ఎదురుగా కనిపిస్తున్నదే ఇదే కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం అన్నమాట. ఎక్కడ పడితే అక్కడ కొబ్బరికాయలు కొట్టకుండా దానికోసం కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ కుడివైపు అదిగో గమనిస్తున్నారు కదా, అవన్నీ పూజా సామాగ్రికి సంబంధించిన అంగళ్ళు అదిగో వరుసగా ఇక్కడ ఇచ్చారన్నమాట. షాపింగ్ కాంప్లెక్స్ లాగా ఇక్కడ వరుసగా మనకు కావలసినటువంటి పూజా సామాగ్రి అయితేనేమి, అలాగే కొబ్బరికాయలు, ఆ తర్వాత అమ్మవారి చిత్రపటాలు, ఇవన్నీ మనకు అక్కడ లభిస్తాయి, పుస్తకాలు ఇలాంటివి. అదిగో ప్రస్తుతం మనం కొబ్బరికాయలు కొట్టే ప్రదేశాన్ని మీకు చూపించడానికని వెళ్తున్నాను. లోపలికి అడుగు పెట్టాను. అదిగో ఇక్కడే చాలామంది అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టి దండం పెట్టుకుంటారు. అదిగో చూస్తున్నారు కదా, ఆ పెద్ద ఆయన కొబ్బరికాయ కొడుతున్నారు. అదిగో ఇక్కడే అందరూ కొబ్బరికాయలు కొట్టుకుంటారు. ఎందుకంటే మనం ఆలయానికి వెళ్ళినప్పుడు అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ ఎవరికైనా సరే దేవతలకు కొబ్బరికాయను సమర్పిస్తూ ఉంటాము. అయితే కొన్ని ఆలయాల్లో లోపలే వాళ్ళే పూజారులే కొట్టి అర్చకులే కొట్టి ఇవ్వడం జరుగుతుంటుంది. అయితే పెద్ద పెద్ద ఆలయాల్లో ఎవరికి వాళ్ళే ఇలా మనం ఒక ప్రాంతాన్ని ఏర్పాటు చేస్తే అక్కడ కొట్టొచ్చు. అయితే కొంతమంది ఆలయ సిబ్బంది కూడా వెళ్ళిన వాళ్ళ కొబ్బరికాయలు కొట్టి ఇస్తూ ఉంటారు. ఏదో వాళ్ళకి ఐదో పదో తగినంత మనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది కొన్ని కొన్ని చోట్ల. అయితే ఇక్కడ ఎవరికి వాళ్ళే వాళ్ళు కొబ్బరికాయ కొట్టుకోవాల్సిన స్థితి ఉంది. బట్ అదిగో చూస్తున్నారు కదా. అయితే ఇక్కడ అన్నదానం కూడా, అన్నప్రసాదం కూడా పెడతారని ఉంది. అది ఇక్కడ రాశారు. మంగళవారం, శుక్రవారం, ఆదివారం మూడు వందల యాభై మందికో ఎంతమందికో భోజనాలు ఉంటాయి. అంటే అన్నదాన కార్యక్రమం కూడా నిరంతరం వారంలో మూడు రోజులు జరుగుతూ ఉంటుంది అన్నట్టుగా అక్కడ రాసినటువంటి ఆ నేమ్ ప్లేట్ని చూసి అర్థమైందండి. అది గమనిస్తున్నారుగా, శ్రీ peddamma thalli దేవాలయం అని. peddamma thalli దేవాలయం అనగానే మనకు పి జనార్దన్ రెడ్డి గారు గుర్తొస్తారు. స్వర్గీయ పి జనార్దన్ రెడ్డి గారు ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త, రాజకీయవేత్త.
ఈ కార్మికులకు ఎంతో అండదండగా నిలబడినటువంటి ఒక గొప్ప నాయకులు. ఆయనకు సంబంధించి ఆయనే ఈ యొక్క ఆలయ నిర్మాణానికి ఇది చేశారు. మీ అందరికీ peddamma thalli ఆశీస్సులు లభించాలని. చూశారు కదండి hyderabad jublihills లో వెలిసిన peddamma thalli దేవాలయాన్ని ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ అందరికీ peddamma thalli శుభాశీస్సులు.
Please watch, like, share and subscribe Sahitya T V.